క్రీస్తు నామములో.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. ఆయన గొప్ప వెలుగులో ఉన్న దేవుడని, ఆయన లోకములోకి ఎందుకు వచ్చారంటే మన పాపములు మన అపరాధాలు క్షమించడానికి. మనం సచ్చిన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఎతికి రక్షించిన దేవుడికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని ఈ సువార్త ప్రకటిస్తున్నామంటే దేవుడు మహాకృపను బట్టి, దేవుడిచ్చిన ఆధిక్యను బట్టి, దేవుడు మనకి ఏదైతే మాట్లాడి చెప్పాడో దేవుడు దాన్ని మనం జరిగించడానికి దేవుడు లోకములో మూడున్నర సంవత్సరములు ఆయన పరిచర్య చేసి పాపాస్తుల్ని అందరినీ కూడా రక్షించారు.
యాప్లో తీసి నాకు పంపించు.
పాపంతో ఉన్న వారిని అందరినీ కూడా ప్రేమించి ఆయన అధికమైన ప్రేమతోనూ ఆయన మనల్ని ఎంతో ప్రేమించాడు. దేవుడు ఎంతో ప్రేమామూర్తి. ఆయన ప్రేమ ఎలాంటిదంటే ఒక భార్యాభర్తలాంటి ప్రేమ కాదు, ఒక తల్లిదండ్రులాంటి ప్రేమ కాదు, ఒక కన్న బిడ్డల ప్రేమలాంటిది కాదు, అధికమైన ప్రేమ. అంత ప్రేమ చూపిన దేవుడికి మనం ఏం చేసినా కూడా ఆయన రుణం తీర్చలేని వారుగా ఉన్నాం. నాకైతే ఒకప్పుడు నేను ఎంతో లోకంలో ఉన్నదాన్ని, నేను లోకంలో ఉన్నదాన్ని ఇప్పుడు దేవుడు సువార్త వస్తే మా ఇంట్లో ఎంతో ఇసుక్కుండేవారు. ఇసుక్కున్నా సరే నాకు దేవుడు అంటే చిన్నప్పటి నుంచి ప్రేమ. ఆయన ప్రేమని ఎలా ప్రకటించాలని తెలియని తనం. ఆ తెలియని తనంలో కూడా దేవుడు నన్ను చాలా ఆపదల నుంచి విడిపించాడు, ఇబ్బందుల నుంచి విడిపించాడు. నాకున్న ప్రతి పరిస్థితిని కూడా దేవుడు జ్ఞాపకం చేసుకొని నన్ను భూమి మీద ఉంచినందుకు ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, నేను మరణానికి దగ్గరైనప్పుడు కూడా నన్ను మరణం నుంచి విడిపించి, నిన్ను మరణం నుంచి విడిపించే నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు అని అడిగినప్పుడు, ప్రభువా నీ చిత్తము ఏది చేయమంటావో, నన్ను ఒక ఆరు నెలలు భూమి మీద ఉంచితే నేనేం చెయ్యాలో తండ్రి నేను ప్రార్థన చేసుకొని నీకు లోబడి తండ్రి నీ పని చేయాలని నేను చాలా నమ్మకంతో దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు అనాథులకి అభాగులకి నువ్వు దిక్కులేని వాళ్ళకి దీనులకి ఆహారం పెట్టగలవా అన్నాడు. ప్రభువా నేను పెట్టగలను అన్నాను, ధైర్యంగా పెట్టగలను అని చెప్పినప్పుడు దేవుడు నా దగ్గర ఏమున్నా ఏమి లేకపోయినా సమస్తం కూడా ప్రతి శుక్రవారం ఆయన పరిచర్య జరిగించుకుంటా. మనమైతే బలం ఉన్నా చేయలేము, ధనం ఉన్నా చేయలేము, ధైర్యం ఉన్నా చేయలేము. దేవుడు ప్రేమతో జరిగిస్తున్నాడు కాబట్టి ఈ సర్వకార్యాలు మనం జరిగింటున్నాము అంటే అది దేవుడు గొప్పతనమే, మన గొప్పతనం కాదు. మనం యేసునందుని విశ్వాసం ఉంచి అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందుతారని మా దైవజనులు మీ కొరకు ప్రార్థన చేస్తారని. ఆమేన్.